ಅದಿ ನಮಸ್ಕಾರ ಗತ ಡಿಸೆಂಬರ್ ಮೋಡವ ತಾರೀಕುನ ಏದೈತೆ ತೆಲಂಗಾಣ ಪ್ರಜಲು ಸುಲಕ್ಷಣಮ విలక్షణమైన తీర్పు ఇచ్చినారు అప్పటి నుంచి కొంతమందికి నడుగురు కూడా అధికారాన్ని చెలాయించి తాము ఆడి పాడిందే పాటగా ఆడిందే ఆటగా తమ దోపిడికి అడ్డుకట్ట లేకుండా కొంతమంది నానా అధికారులుగా వేసుకొని ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక అరాచకమైన పరిపాలన కొనసాగింది ఒక నియంతృత్వ పోకడ్లతో రాచరిక పరిపాలన కొనసాగింది మీరందరూ కూడా చూసింది ఆ రోజుల్లో వీరి దగ్గర అసలు ఏ అధికారి కూడా నోరెత్తిన పాపాన పోలేదు ఏ నాయకుడు కూడా నోరెత్తిన పాపాన పోలేదు కేవలం బానిసల్లాగా బతుకుని ఇచ్చిన ద్వారా కొంతమంది దగ్గర కొంతమంది అధికారులు కేసీఆర్ గారికి కాలం పడుతున్నారు అధికారంలో ఉండి అధికార కార్యాలయంలో ఉండి కాళ్ళు పట్టుకోవడం అంటే నిజంగా కూడా ఆత్మవంచన చేసుకున్నట్టే ఇవాళ పెద్ద మనిషిగా గౌరవిస్తే ఎవరైనా పట్టించుకో కొంతమంది ఇక్కడ అవాకులు చివాకులు పేల్చిన నాయకుని పెళ్ళ దగ్గర కూర్చో మొక్కల దగ్గర కూర్చున్నాం మొక్కరిళ్ళాము కొంతమంది ఈ మహా ప్రభుత్వంతో ఈరోజు కూడా అధికారంలో ఉన్న చాలామంది అధికారులు ఇవాళ ఈయనని పట్టుకొని ఇలా చెట్టపటాలు వేసుకొని తిరిగిన వైరాన్ని కూడా అనేకమైన పత్రికలు వార్తా సంస్థలన్నీ కూడా పుంకాను పుంకలుగా రాసినాయి ఇవాళ అధికారులను ఒక ఇంటి వెట్టి చాకిరి వల్లగా చూసిన ఘనత ఆ ప్రభుత్వానికి ఆ నాయకులకు ఉండేది కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను కూడా స్వేచ్ఛనిచ్చి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలి ప్రజలు ప్రజాస్వామిక వాతావరణంలో బతకాలి కాబట్టి ఆ యొక్క స్వేచ్ఛను అధికారులకు అధికారులకు ఇవ్వడం జరిగింది ఆయన ఈ ప్రా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించినప్పుడు ఈ ప్రాంతంలో పనిచేసిన అధికారులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులకు ఎవరు కూడా కనీసం ఎప్పుడు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చిన పాపాన పోలేదు స్వయంగా నేనే చెప్తున్నా ఈ ప్రాంతంలో పోటీ చేసిన అభ్యర్థిగా మా ఫోన్లు కూడా ఎత్తిన పాపాన పోలేదు ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి ఈ ప్రాంతానికి కలెక్టర్గా వచ్చిన తర్వాత ప్రజాస్వామిక విలువలను కాపాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ తెల్లారు లేవగానే ప్రజల అవసరాలకు ఏ వ్యక్తి వచ్చినా ప్రజల యొక్క విన్నపాలను స్వీకరిస్తూ గత ప్రభుత్వంలో చేసిన మోసాలను ఒక్కొక్కదాన్ని బయటికి తీస్తూ పోతుంటే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తికి ఇవాళ పీఠాలు కదిలిన టైం ఇవాళ వాళ్ళ దోపిడీకి అడ్డుకట్ట వేస్తూ ఆయన దండుపాల్యం బాధ్య ఏదైతే ఉందో అలీబాబా నలభై తొంగల మూటాకు ఈ అధినాయకుడిని ఆయన అనుచరులందరు కూడా ఒక్కొక్క భూభోగతను బయటకు వస్తుంటే మాఫియాలన్నీ కూడా బయటకు వస్తుంటే ఇవాళ ఆయన పీఠాల కాళ్ళ కింద భూమిని కదలడం మొదలైన మొదలై నేను చాలా పెద్ద చదువులు చదివిన నేను మంత్రి పదవి నిలబెట్టిన నేను నాలుగు సార్లు నేను గెలిచిన అన్న వ్యక్తి కొంచెమైనా లజ్జ సిగ్గు మానం అభిమానం ఉండాలి కదా రాజ్యాంగం మీద ప్రమాణం స్వీస్ చేసిన వ్యక్తి మరి రాజ్యాంగ విలువలకు తెలియకుండా అధికారంలో ఎట్ల పడితే అట్లా మాట్లాడితే మరి ఈయనని ఏమనాలి ఇవ్వాలా మీరు తిట్టలేమా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రారా పోరా అంటే నేను అంతకంటే కడహీనంగా తిట్టగలుగుతా నీ బతికేందో చెప్పగలుగుతా మీ నాయన బతికిందో చెప్పగలుగుతా ఇక్కడ మీ నాయనని ఎట్లా కట్ట చెట్ల కట్టేసి కొట్టినరో చెప్పగలుగుతా నువ్వు ఎక్కడెక్కడ అడుక్కొని తిన్నావో నేను చెప్పగలుగుతా కానీ అవన్నీ పద్ధతి కాదు ఎందుకంటే ఒక ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన భాష మీద మనకు ఒక కంట్రోల్ ఉండాలి ఎదురు వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు కూడా సభ్యత సంస్కారాలతో మాట్లాడే సభ్యత మాకు చదువు చదువు చెప్పిన గురువులు నేర్పరు మమ్మ మమ్మల్ని కన్న కల తల కన్న తల్లిదండ్రులు చెప్పింది వాళ్ళ నీలాగా సిగ్గు ఎగ్గు లేకుండా మానం మర్యాద లేకుండా ఇవాళ ఎట్ల పడితే మాట్లాడమని చెప్పి ఈ సమాజం చెప్పలే నీకు ఇవాళ నీకు ఒకవేళ నీ ఇంట్లో ఇంత కుసంస్కారం నేర్పిననుకుంటే వారికి జోహార్లు నేను నిజంగా కూడా ఇంత కుసంస్కారాన్ని కన్నందుకు ఇవాళ వారికి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న మీ తండ్రికి కూడా నేను చేతు నమస్కరిస్తాను ఇంత కుసంస్కారానికి కన్నందుకు ఇవాళ ఆయననేమో ఓడిపోయిన తర్వాత పాముదలకి బయటికి రాడు వీళ్ళేమో పోయిన తర్వాత పిచ్చి కుక్కల్లా రోడ్ల మీద తిరుగుతారు ఇవాళ మతి భ్రమించి ఏం మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు ఎందుకు మాట్లాడుతుండో తెలియదు వాళ్లకు అధికారులను ఇవాళ రాజ్యాంగపరమైన హక్కులను వాళ్ళు నిర్వర్తిస్తూ ఇవాళ ఫీల్డ్ మీదకి వెళితే ఇవాళ డబ్బులిచ్చి రెచ్చగొట్టి అధికారులను హత్య చేయించే దిశ కూడా వీళ్ళ యొక్క ప్రణాళికలు ఉంటున్నాయి వారు వీళ్ళకి లగతలో చూసినా మనం మీదికే మాట్లాడుతున్నారు వీళ్ళు ప్రజాస్వామ్యం గురించి ఇక్కడ మల్లన్న సాగర్లో ఏమైంది నేరేళ్లలో ఏమైంది అలా సంగతి మర్చిందా నేను అడుగుతున్నా వాళ్ళ కొంతమంది వంది మాగాదు తయారు చేసుకొని ఇవాళ ఇక్కడనే చెప్తున్నా ఇవాళ మాట్లాడటం చాలామంది ఉన్నారు నాయకులు ఇలా మొన్న మాట్లాడుతుండే వాళ్ళు చనిపోతే కుటుంబంగా వచ్చింది ఏమయ్యా నీ కొడుకు మెడిసిన్స్ ఇది ఇప్పించింది అప్పయ్య అంటే నువ్వు వ్యక్తిగత వ్యక్తిగతంగా నువ్వు సహాయం చేసినావు తప్ప ప్రజలకు సహాయం చేసిన అడుగుతున్నా అటువంటిలోనూ ముప్పై నలభై మందిని తయారు చేసుకొని కుక్కల కలమారిగా ఊరి మీద వదులుతున్నావు నువ్వు ఇలా తీస్తా నీ చిట్టా అంతా చెప్తే నేను ప్రజలకు నువ్వేం చేసినావు ప్రజలకు చేసింది శూన్యం ఇలా నీ ఎంబడి తిరిగి నీకు చెంచాగిరి చేసిన వాళ్లకు నౌకర్లు ఇప్పించినావు సీట్లు ఇప్పించినావు ఇంజనీరింగ్ సీట్లు ఇప్పించినావు మెడికల్ సీట్లు ఇప్పించినావు ఇప్పించి ఒక గుండాగిరి చెలాయించాలనే ప్రయత్నం ఇక్కడ చేస్తున్నావు కదా వాటి అన్నిటి కూడా ఆటలు చేయవు అని చెప్పి రాజ్యాంగబద్ధంగానే సంస్థలు నడుస్తాయి నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పి కలెక్టర్ గారు ఇలా ప్రజల మధ్యకి వెళ్తుంటే ఆయన మాట్లాడుతున్నాం కలెక్టర్ గారికి ఏమేమి చెప్పినావు మాకు తెలియదా ఈయనకట ఎక్కడెక్కడో పనిచేసే వాళ్ళందరికీ ఈయన ఇయ్యాలంటారు ఈయన చెప్పిన వాళ్ళందరినీ కలెక్టరేట్లో పొడిగించాలంట కొనసాగించాలన్నట్టు ఇయ్యాల ఆయనకున్న వందమాజులందరినీ ఏ నౌకర్లు ఉన్నారో అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా గదే నౌకర్లను ఉంచాలన్నట్టు ఆయనను అవన్నీ కుదరదని చెప్పిండ కొంతమంది అధికారులు కూడా ఆ రోజుల్లో ఇక్కడ పనిచేస్తున్న నాయకులు జిల్లా స్థాయి నాయకులు ఇంకా కూడా నీ చెప్పు చేతుల్లో ఉండొచ్చు కొంతమంది కానీ అందరూ ఆ రకంగా ఉంటారని అనుకోకు ఇప్పటికి కూడా నీకు బానిసత్వం ఊడిగం చేస్తాను కావచ్చు వాళ్ళు నీ యొక్క దండుపాల్యం బ్యాజ్ అండగా ఉంటాను కావచ్చు వాళ్ళ అకృత్యాలకు అండగా ఉంటాను కావచ్చు కానీ ఉన్నప్పటికి కూడా ప్రజాస్వామ్యంలో అధికారులు వాళ్ళు తప్పితే మేము ఉండాలి మేము తప్పే వాళ్ళు ఉండాలి తప్ప వాళ్ళ మీద కూడా ఎటువంటి ధోరణితో పోదట్లే ఇవ్వాలి వాళ్ళు ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వ ఆశయాలకు అది అనుకో వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా మేము ఎందుకంటే ప్రజాస్వామ్యం మీద విలువ ఉంది కాబట్టి వాళ్ళని కూడా ఇవాళ మేము గౌరవిస్తున్నాం ఇవాళ మేము మాట్లాడిన మాటలు మాకు తెలివయా ఇలా వీళ్ళతో చెప్పి ఈ పని చేయిస్తా వాళ్ళతో చెప్పి ఆ పని చేయిస్తా అని చెప్పి ఇవాళ అధికారులు కూడా చెప్తున్నాం ఇవాళ ఇన్నాళ్ళు మేము అల్లే ఇవాళ కూడా ఇవాళ చెప్తున్నాం ఈ అధికారులు జిల్లా స్థాయిలో ఏ అధికారులు ఉన్నా కానీ పాత ఆడలికి సాగవు ప్రజాస్వామ్య బద్దంగా ప్రజల కొరకు పనిచేస్తే చేయండి మీకు ఇష్టం లేకుంటే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంతేగాని ఏదో మేము గురుదక్షిణ చెల్లించుకుంటున్నాం మేము ఆ బాధ్యత నెరవేర్చాలకు అని చెప్పి చేస్తే అవి ఇక్కడ నుండి సాగమని చెప్పి వాళ్ళ వారికి కూడా కదా ఇంకోటి ఇవాళ మొదలైంది ఇంకోటి దీక్షాట దీక్ష దివసా దీక్ష దివస తెలంగాణ దివాలా దించిన అది వెనక చిన్నప్పుడు ఇందుంటే మనం అందరం కూడా ఏదైనా పామును కొట్టి తప్పితే మనలాంటి పిల్లలందరూ ఇంతంత కిరసనాలు పోతే తోకాడిస్తుండే డిసెంబర్ మూడవ తారీఖున దానికి పాడే కట్టిండ్రు ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆ పార్టీకి పాడే కట్టినరు ఆ చచ్చిపోయిన పాము అయిపోయింది ఇక మళ్ళీ ఇలా ఎరుకోవాలి ఆ శవం మీద అందుకని చెప్పి ఇంత కిరసనాయలు పట్టుకొచ్చి మేము కూడా ఉన్నామని చెప్పడానికి ఇవాళ ఆ కిరసనాయలు ఓష తోక మీద తోకాడిస్తే మా పార్టీ ఉందని చెప్పడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఇవాళ మీ దీక్ష తెరవదా మీ దొంగ దీక్ష తెలవదా మీ కొంగ దీక్ష తెలవదా తెలంగాణ ప్రజలకు ఇవాళ ఇంతమంది విద్యార్థులు అమరవీరు అవడానికి కారణం మీరు కాదా మీ దొంగ దీక్ష కాదా నీ లంగ దీక్ష కాదా కొంగ దీక్ష కాదా ఇలా దీక్షకు వస్తున్నా దీక్షకు వస్తున్నా అని చెప్పి నువ్వు వచ్చి దీక్షకు రాకముందే అరెస్ట్ చేయించు అరెస్ట్ చేయించుకున్న వైనం నీది అందరికీ ఎప్పటికప్పుడు లీకించుకుంటా తెలంగాణ సమాజం ఎందుకు తిరగబడ్డది రోజు నీ దొంగ దీక్ష అరదీక్ష చేసి ఇలా ఖమ్మం ఆసుపత్రిలో నిమ్మరసం తాగుతే కదా ఉస్మానియా విద్యార్థి లోకం నీ మీద ఎగిరిపడి నీ ఇంటిని ముట్టడి చేస్తామని వచ్చింది ఇలా దాన్ని నువ్వు దీక్షకి దివస్ కింద కొన్నాడుతావాళ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయడానికి నువ్వు అమ్ముడు పోయి ఆ రోజు నిమ్మరసం తాగుతున్నాయి కదా ఖమ్మం హాస్పిటల్లో ఉస్మానియా యూనివర్సిటీలో ధరువు ఎల్లన్న మన బిడ్డ మానేరు బిడ్డ బండలింగంపల్లి బిడ్డ నీ అరదీక్షతో తెలంగాణ రాలేదు నువ్వు తాగాల్సింది నిమ్మరసం కాదురా మా రక్తం తాగురా అని చెప్పి ఆ రోజు ఇలా డప్పు కొట్టి పాట పాడి ఇలా ఆ రోజు ధర్నా చేస్తా కదా చనిపోయిన గద్దర్ గారు ఇలా ఆత్మక్షోభిస్తుంది అనేది ఇలా దీన్ని చూస్తే నీ దొంగ దీక్షను చూస్తే చనిపోయిన గద్దర్ గారు కదా గలం విప్పింది ఇవాళ ఇక్కడ ఏదైతే అందశ్రీ కదా కలం విప్పింది కలం రాసింది వీళ్ళు కదా ఇవాళ తెలంగాణకు నీ దొంగ దీక్షతోని నీ కొంగ దీక్షతోని తెలంగాణ ప్రాంతాన్ని వంచి చేయాలనుకున్నప్పుడు వీళ్ళు కదా తెలంగాణ ప్రజలకు అండగా వచ్చి నీ మీద తిరగబడ్డప్పుడు కదా తెలంగాణ ఉద్యమం మళ్ళీ వచ్చింది ఆ దీక్షలో ఇవాళ నేను చేస్తున్నా అని కొంచెం అన్ని కొంచమా దానికి వచ్చిండ్రు ఆయన ఇక్కడికి పట్టుకొచ్చిండ్రు ఇలా ఇంతకుముందు బ్యాచ్ పేరు చెప్పిన ఆ బ్యాచ్ కదే నా ఒక మెడిసిన్ సీట్ ఇవ్వాలి ఆయన వచ్చి పోడతాడు ఈ బ్యాచ్ అంతా ఏంటంటే ఆడకో సీటు కుక్కకో బుక్కేసినట్టు వాళ్ళ బిడ్డ ఏదవుతుందంటే మెడిసిన్ ఇప్పిస్తా వాళ్ళకి ఇంజనీరింగ్ ఇప్పిస్తా ఒకరికి నౌకర్ ఇప్పిస్తా వాళ్ళకి ఇప్పిస్తా అని చెప్పి ఇటువంటి బ్యాచ్లు తయారు చేసుకున్నాడు ఇయ్యాల మరి ఎందుకు రాలే దీక్షగాడికి ఇవ్వాలనే వచ్చి దీక్షను ఇవ్వాలి ఇవ్వాలా మీ నాయన దీక్ష ఇవ్వాలా కేవలం రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని ఒక దుర్మార్గమైన దురాలోచన తప్ప ఇంకొకటి లేదు ఇలా తెలంగాణ ప్రజలు ఎప్పుడో మీ రాజకీయ బతుకును దివే డివై ఇలా నిర్ణయించిన రు ఇలా నిర్ణయించి దాని భూలోక ఇలా తెలంగాణ పొలిమేర్లు దాటేదాకా దాటేదాకా తరిమి మళ్ళీ మీ ఉనికి చాగబడుకునే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు దానికి ఇది దానికే ఈ యొక్క దీక్షా దివస్ దీక్షా దివస్ నువ్వు సాధించిందేముంది ఆ నుంచి వచ్చినావు తీసుకొచ్చినాక హాస్పిటల్ అడ్మిట్ చేయగానే రోజు నువ్వు తింటూనే ఉన్నావు ఫ్లూయిడ్స్ తీసుకుంటూనే ఉండవు బాత్రూంలోకి పోయి నువ్వు ఆఖరికత్తే పెరుగదులను తినది టమా టమాటా తొక్కుది మీ నాయన చేసింది అంతా కూడా ప్రజలు చెప్పింది ప్రజలకు అందరికీ కూడా తెలిసిందే వస్తే ఢిల్లీలో దీక్ష తీస్తే ఆడ కూడా టాయిలెట్లలో పోయి పెరుగన్న తిన్నది ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే ఎందుకు బుకాయించాలని చూస్తారు ఇలా నీ సంగతి తెలియదా నీ నాయన సంగతి తెలియదా తెలంగాణ ప్రజలను ఈ ప్రాంత ప్రజలను మీ నాయన ఇక్కడి నుంచి బొంబాయి తీసుకుపోయి దించి ఇదే దుబాయ్ అని చెప్పిన సంగతులు ప్రజలకు తెలియాలా మీ నాయన పేరు ఏం పేరే ఇలా నేను మాట్లాడద్దు ప్రజలన్నీ ఎందుకంటే వ్యక్తిగత జీవాలకు జీవితాలకు పోవద్దు కానీ చెప్పాల్సిన పరిస్థితి ఎందుకంటే నీ యొక్క అహంకారంతో అధికారం పోయినా కానీ అహంకారాన్ని తగ్గించకుండా ఇంకా వాడు వీడు అని మాట్లాడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకొని అహంకారంతో వాడు వెళ్ నువ్వు ఎంత రా అసలు నీ బతుకెంత నేను అనరాదా కానీ నేను అనను నేను కూడా అనగలుగుతా రారా పోరా అని అంటా అంతకంటే ఘోరం కూడా మాట్లాడతా కానీ నేను అంటలేను నీకు నువ్వు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి ఆ భాష మార్చుకోవాలని చెప్పి నేను అంటలేను ఇయ్యాల ఆయన మోచేతి మోచేతి నీళ్ళు తాగే బతుకుని ఇవ్వాలి కేటీఆర్ గారిది మీ నాయన ఏం చేసిండు తెలంగాణ ఉద్యమానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు బండిచ్చిండు ఆ మోచేతి నీళ్ళని తాగి నువ్వు నువ్వు మీ ఆయన బతికి బండి ఉద్యమం నడిపించిండు ఆయన తెలంగాణ ఉద్యమానికి సహాయం చేస్తే ఆయన రాజకీయ భవిష్యత్తును పొందబెట్టే ప్రయత్నం నువ్వును మీ నాయన చేసిండు ఆయన జడిపిటీసీ కూడా అరుడుగా అన్నట్టు ఆయన జడ్పీటీసీ టిక్కెట్ ఇవ్వకపోతే మీ నాయన మీ నాయన ముడ్డి మీద అందినట్టు ఆయన జడిపిడిసి గెలిచిండు ఎమ్మెల్సీ గెలిచి వచ్చిండు ఆయన జైల్లో పెట్టితే యొక్క అనేకమైన కుతంత్రాలతో ఆయన జైల్లో పెట్టిస్తే ఆయన ఇలా ముఖ్యమంత్రి అయిండు నువ్వు ఆ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేది ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను ఒకటే చెప్తున్నా ఎస్ నిన్ను ప్రజలు గెలిపించాడు సిరిసిల్లా ప్రజలు సిరిసిల్లా ప్రజలకు అండగా ఉండు వాళ్ళ అభివృద్ధి కొరకు నువ్వు పోరాడి వాళ్ళ ఇలా తోట నేర్చుకో పక్క పొండి నేను ఓడిపోయినా సార్లు ఓడిపోయినా నువ్వు గెలిచే విషయం ఉంటుంది ఈ ప్రాంతానికి ఈ ప్రాంతంలో చేసిందంతా కూడా దోపిడీ అరాచకం అప్రజాస్వామికం చీల నేరేళ్ల ఘటనలు ఇలా మహిళా గురు గిరిజన బాలికల పాఠశాలలో ఇలా అరాచకాలు ఒక మైనర్ గిరిజన బాలిక పైన అత్యాచారాలు నువ్వు ఈ ప్రాంతంలో ఉద్ధరించిందేమిది బాలను కాపాడుకుంటూ వస్తావుడు ఇసుక దొంగ ఉంటాడు ఓడు దొంగలో ఉంటాడు ఓడే నాడుచ్రపండి దొరకేటోడు ఉంటాడు వీళ్ళందరినీ పోషించుకుంటూ వచ్చిన నీ బతుకు అదే కదా ఎందుకంటే నీ బతుకైతే ఉంటుందో నీ అనుయాడుగా ఉంటారు నీ బతికే వాళ్ళకి ఆదర్శం అవుతుంది ఇలా నీ గురించి కూడా పుంకారు పుంకాలు వచ్చినాయి ఫోన్ ట్యాపింగ్ కేసులలో బయటపడ్డా ఏదైతే పెద్ద పెద్ద వీళ్ళతోని అనేది తెలంగాణ పేపర్లన్నీ కూడా పుంకారు పుంకలుగా రాసినయ్యాల మాట్లాడేటప్పుడు ఏదో సామెత ఉన్నది ఎక్కడ అంటారు చిన్నప్పటి నుంచి కూడా ఒక ఏళ్ళు చూపిస్తుంటే చాలా ఏళ్ళు చూపిస్తాయని చెప్పి నిజంగానే గురువింద గింజ సామెధిగా మాట్లాడితే ఎవరు కూడా సహించరు ఇవాళ నీ కింద ఉన్న చీకటి గురించి నువ్వు ఆలోచించుకో నీ బతుకిందు నువ్వు ఒకసారి విశ్లేషించుకో ఒకసారి గతం నిమరు వేసుకో నీ బతుకు ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ దానికి వచ్చింది ఇవాళ ఎలా గెలిచి ప్రాంతానికి చేసింది ఏ దోపిడి తప్ప ఏం లేదు సిరిసిల్ల జిల్లాకు నువ్వు పది సంవత్సరాలు తెలంగాణలో సిరిసిల్లలో చేనేత బతుకులు అన్నీ కూడా నేను బంగారు బతుకులు చేసినా అన్నావు ఒక యార్నుడిపో తీసుకొచ్చిన ముఖం అనేది వాళ్ళకి దారమే కదా ఆధారం దాన్ని ఎందుకంత దూరంగా ఉంచినావు నువ్వు మరి అలా మేము తీసుకొచ్చిన మా దారం యార్నుండిపోను దగ్గరికి పట్టుకొచ్చినప్పుడు విమలవాడ పట్టణానికి దాన్ని కూడా రాజకీయం చేయాలని చూస్తావు చూస్తాను నీకు తీసుకొచ్చే తెలివి లేదు మీ వాళ్ళకి అంతకంటే ముఖాలు మాట్లాడడానికి కానీ మాట్లాడతారు ఏదో ఒకటి మీ బావ పక్కపోంటి రంగనాయక సాగర్ కింద సిద్దిపేట మొత్తం నీళ్ళని సస్య ఏం చేసుకున్నాడు మరి ఈ యొక్క టెన్త్ ప్యాకేజ్ ఎందుకు తీసుకురాకపోతే నువ్వు ముఖానికి లెవెన్త్ ప్యాకేజ్ ఎందుకు చేయకపోతే ట్వెల్త్ ప్యాకేజ్ ఎందుకు చేయకపోతేవి నైన్త్ ప్యాకేజ్ ఏం చేయకపోతువు నేను అడుగుతున్నాయి అలా నువ్వు ఇంత పొడుగు అంత పొడుగు చేసిన అంటున్నావు కదా మరి గీంత దాన్ని ఎందుకు చేసుకోకపోతే తోట చూసి కూడా సిగ్గు పక్క పక్కపోంటే మీ బావనే కదా చేసింది ఎంతసేపు ఇసుక ఎంత వస్తుంది ఈ ప్లాట్లలో ఎంత వస్తుంది బతు కమిషనర్ల కమిషన్ ఎంత వస్తుంది నీ కదే కదా ఇప్పటికైనా కేటీఆర్ గారికి చెప్తున్నా నేను ఇటువంటి చిల్లర విమర్శలు మానుకోను నిజంగా కూడా ఈ ప్రాంత ప్రజలు గెలిపించినందుకు చాలాసార్లు అన్నం నూయ్యాల ఎప్పుడో ఒకసారి ఒత్తిడియ్యాల వానాకాలం చలికాలం ఎప్పుడో ఒకసారి వచ్చి శిఖం వచ్చినట్టు ఊతడిగా ఎందుకంటే ప్రజలు మర్చిపోతున్నప్పుడు నేను ఉనికిని కాపాడుకో కాపాడుకోవడానికి చేసే ప్రయత్నం ఇది ప్రజలు మారిపోద్దు అంటే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాలి ఆ పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా వీళ్ళందరూ సోషల్ మీడియాలోగా ఉన్నారు కొంతమంది ఒక ఏమొచ్చి వచ్చి లవ్ లైవ్ పెడతాడు అని బతికే ఆగం బతుకు ఇంకోటి వచ్చి కొట్టి పెడతాడు వాడు వీడు మాట్లాడిన మాటలు అంతా తీసుమార్కాలని మాటలు ఇలా ప్రజలకు ప్రజలకు ఉపయోగపడే మాటలు అంటే ఏదో మాట్లాడుతుంటారు వాటిని ఆ బౌరుముల మాటలు మేము మాట్లాడలేమా మంది బతుకులు ఆగం చేసే మాటలు మేము మాట్లాడలేమా అందుకని చెప్పి నేను కూడా ఒక్కటే హెచ్చరిస్తున్నాను ఇక్కడ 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 నుండి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడితే సిరిసిల్ల ప్రజలు ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు కాంగ్రెస్ పార్టీ మీ తాటాకుల చెప్పులకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడరు ఇలా అధికారులు కూడా మీ అడుగులకు మడుగులొత్తే అధికారులు ఎవరు లేరు ఉంటే కూడా వాళ్ళని కూడా ఇక్కడ ఉంచే ప్రశ్నే లేదని చెప్తున్నాను